వదిలేస్తున్నాను సీఎం రమేష్ నన్ను ఏదో అన్నాడని చాలా మంది చాలా సంతోషపడుతున్నారు సీఎం రమేష్ని కానీ నన్ను అన్నదేం పెద్దగా లేదు అన్నది వాళ్ళను మీరు మీకు అనుకూలమైన వాడు తెచ్చి పెట్టుకుంటారు విశ్లేషకులను నేను ఏమన్నాను దాన్ని చూసి చాలా మంది మీద పెట్టారు మీ మీద పెట్టారు కొంతమంది ఉత్సాహం కొంతమంది బాధ అంత బాధ అక్కర్లేదు దాన్ని చూసి అంత అక్కర్లేదు ఈ నలభై ఏళ్లలో ఎన్ని దాడులు చూసాము అతను ఏమన్నాడు ఉద్యోగస్తులు అందరూ అందరూ వ్యతిరేకమైన ఎలా చెప్తామండి కొంతమంది అటు కూడా వేస్తుండొచ్చు కదా ఇది నేను అన్నది ఉద్యోగ సంఘాలు కార్ కార్మిక సంఘాలు నడిపేవాళ్ళం మేము మా అమ్మ అక్కడ ఉంది ఫోటో మా అమ్మ నాన్న అందరూ మాకు ఇప్పుడు ఉద్యోగ సంఘాల గురించి వాళ్ళ పిఆర్సి ఓపిఎస్ వీటి గురించి కొత్తగా వచ్చి ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు అందులో అవన్నీ చేసినటువంటి బీజేపీ నాయకుడు ఆయన నాకు చెప్పేది ఏం లేదు ైనా ఒక తన మీద ఏదో రాజకీయంగా తనను తాను సమర్థించుకోవడానికి ఒక మాట మాత్రం అన్నాను నేను ఎవరు అరవస్తాన్ నుండి విశాఖలో మీరంతా పబ్లిక్ సెక్టారు అదైతే అక్కడే చాలా ఓడిపోవాలి కానీ అక్కడే బీజేపీకి సీట్ వస్తుంది అన్నాడు నిజమే మీడియా వర్గాల్లో లేకపోతే ఈ సర్వే వాళ్ళల్లో అనకాపల్లిలో సీఎం రమేష్ గెలుస్తాడని ఒక మాట ఉంది దాంతోపాటు ఇంకో మాట కూడా ఉంది వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ కొంత సాఫ్ట్గా ఉన్నారు కావాలనే అనకాపల్లి మీద ఫోకస్ చేయలేదు అని కాబట్టి అనకాపల్లిలో ఈయన గెలుస్తాను అనే ఒక అభిప్రాయం ఉంది జరుగుతుందా లేదా నాకు తెలియదు చూస్తే నేను చెప్పలేదు కానీ దానికి కారణం కూడా ఇదే కాబట్టి దాన్ని నేను పాయింట్అవుట్ చేశాను మామూలు దానివల్ల ఆయన కోపం వచ్చి ఉండొచ్చు ఆయన ఏదో అని ఉండొచ్చు ఆయన అన్నది ఒక మాట అది కూడా వాళ్ళు తీస్తారు కానీ ఇప్పుడు దాన్ని ఆధారం చేసుకొని అనేక మంది వీడియోలు పెట్టుకోండి శక్తి కొద్దీ ఏం కాదు అంత ఓపిక లేదు వాడి అన్నిటి పేర్లు తీసి లేదా ఇంకోటి కోడ్ తీసి సమాధానం సమాధానాలు చెప్పి అంత అవసరం ఏముంది నా మీద నాకు నమ్మకం ఉంది నన్ను నమ్మే వాళ్ళ మీద కూడా నాకు నమ్మకం ఉంది కేసులు పెట్టను గొడవలు చేయను నాకు ఓపిక ఉంటే వాడు పెట్టినది మరీ చెత్తగా ఉన్న వాడికి అప్పుడప్పుడు జవాబులు అదే భాషలో చెప్తుంటారు నేర్పి నేర్చుకోవాలి కదా వాళ్ళని రెండో తీసేస్తారు లేదా అంతేగాని వీడితో పోయేదే నేను మొదటి